ముందుగా కీరా దోసకాయ చివర్లు అట్లా కట్ చేసి పెట్టుకుంటాం. తర్వాత క్యారెట్ కూడా జ్యూసర్లో వేసేస్తున్నాం కాబట్టి వాటిని స్లైసెస్గా అట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే యాపిల్ కూడా నాలుగైదు ముక్కలుగా కట్ చేసి గింజలు కూడా తీసేస్తాం వాటికి. అలాగే దానిమ్మ గింజలు కూడా ఒలిసి తీసుకుంటాం. డైరెక్ట్ జ్యూసర్లో వేసేస్తున్నాం. ముందుగా దానిమ్మ గింజలు జ్యూసర్లో వేసేస్తే, అలాగే కీరా కూడా పెట్టేసి నొక్కేస్తే మెత్తగా గ్రైండ్ అయిపోయి ఫిల్టర్ అయిపోయి వచ్చేస్తుంది. పిప్పి లోపల ఫిల్టర్ అయిపోతుంది. అట్లాగే కీరా దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, యాపిల్ ముక్కలు అన్ని అందులో పెట్టి నొక్కేస్తే చాలు, ప్యూర్ జ్యూస్ అందులో నుంచి వచ్చేస్తుంది ఫిల్టర్ అయిపోయి. ఇట్లా ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఈ నాలుగింటిని డైరెక్ట్ జ్యూసర్లో వేసేసి ప్యూర్ వెజ్ అండ్ ఫ్రూట్ జ్యూస్ని కలిపేసి కాంబినేషన్ అట్లా తీసుకుంటే వెజిటబుల్ జ్యూస్ ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా ఈ కాంబినేషన్ జ్యూస్ని తాగేస్తారు.